హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో లాస్ట్ నైట్ నాకు టూ మెయిల్స్ వచ్చాయండి. కామెంట్స్ కాదు, ఏ వీడియోకి కామెంట్ చేయలేదు, మెయిల్ మెయిల్ పెట్టారు. ఏంటంటే కొన్ని కొన్ని కామెంట్స్ అవనివ్వండి, మెయిల్స్ అవనివ్వండి, చూడగానే నాకు కొంచెం భయం అనిపిస్తాయి. ఎందుకంటే ఎవరమైనా పిల్లలకి బాగున్నప్పుడు, ఇలాంటి పొజిషన్ ఉన్నప్పుడు, మామూలుగా ఫీవరు అవంటే ఓకే. కొంతమంది ఏంటి ఫీవర్కి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే చాలా భయపడిపోతాం, ఏంటి పిల్లలకి ఇలా జరుగుతుంది అని. కానీ మన పిల్లల ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఏంటి అని తలుచుకున్నప్పుడు ఎవరికైనా భయమే కదా. నాకు దాదాపు మెయిల్స్ కానీ కామెంట్స్ కానీ అన్నీ ట్వెల్వ్ ఓ క్లాక్ తర్వాత టూ ఓ క్లాక్కి, త్రీ ఓ క్లాక్ అలా వస్తూ ఉంటాయి. ఆ టైం వరకు ఆలోచిస్తూ పడుకుని మెయిల్ చేస్తున్నారు అంటే ఎవరికైనా భయమే కదా. ఎందుకంటే నేను కూడా ఆ సిచ్యువేషన్ నుంచే వచ్చాను కాబట్టి ప్రతి తల్లిదండ్రులకి పిల్లల ఫ్యూచర్ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటాం. కానీ ఇలా జరిగిందేంటి, రేపటి రోజు నార్మల్ అవుతుందా లేదా, ఏం చేయాలి ఏంటి అని తెలియక చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు. రాత్రి వచ్చిన మెయిల్స్ ఏంటంటే, మేడం లేడీస్ అనండి, జెంట్స్ అయితే ఏమి కాదు, మా బాబుకి two years one point nine years ఏమో పెట్టారు, వన్ పాయింట్ టెన్ అనుకుంటా. ఇప్పుడు ఈ మధ్యనే తెలిసింది, టూ మంత్స్ బ్యాకే తెలిసింది. ఏం చేయాలో ఏంటో తెలియట్లేదు, థెరపీస్ ఇప్పించాలా ఇట్లా అన్నమాట. సో ప్రాబ్లమ్స్ అంటే అవే అందరికీ తెలిసినవే, ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటావని, నేమ్ రెస్పాన్స్ ఉండదు ఇట్లా అన్నమాట. సో అవి వదిలేండి, దాని గురించి పక్కన పెడదాం. ఏంటంటే దాని గురించి చెప్పేవాళ్ళు నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఇంకా చెప్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి దాని గురించి పక్కన పెడదాం. అసలు ఆ టైం వరకు ఆలోచించి చేయాల్సిన పని ఏం లేదండి. ఫ్యూచర్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఈ మంచి ఫ్యూచర్ రావాలంటే మనం కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఆ కష్టం ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది, ఎన్ని మంత్స్ వరకు ఉండొచ్చు ఉంటుంది, ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది అనేది ఏమీ చెప్పలేము. ఇప్పుడు నార్మల్ కిడ్స్ ఉన్న పేరెంట్సే వాళ్ళు చదువుకోవట్లేదని చిన్న చిన్న స్కూల్లో పిల్లలకి ఇబ్బందులు వచ్చి వాళ్ళు చాలా ఫేస్ చేస్తున్నారు. అలాంటిది స్పెషల్ కిడ్ పేరెంట్స్ ఇంకెన్ని ఫేస్ చేయాలి చెప్పండి. వాళ్ళు అడిగే క్వశ్చన్లో ఏముంటుందంటే, పక్కన వాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళే పట్టించుకోవట్లేదు, ఏం చేయాలి, ఇంకా మనం ఎవరి కోసం బతకాలి, పిల్లల్ని తీసుకుని చచ్చిపోతే బెటరు ఇట్లా అన్నమాట. ఇలాంటి కామెంట్స్ పెడుతూ ఉంటారు. సో ఎన్ నేను చెప్తున్నానండి, నేను మేము కూడా ఒకప్పుడు అదే విధంగా ఇంట్లో వాళ్ళ పట్టించుకోనప్పుడు మనకెందుకు ఇంకా పిల్లల్ని మనం నార్మల్ చేయలేము, వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చెప్పలేము అనుకున్నప్పుడు అలాంటి వస్తూ ఉంటాయి ఆలోచనలు. కానీ అలా భయపడాల్సిన అవసరం లేదండి. ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. ఒక్క బాధ అంటూ వచ్చింది, ఒక ప్రాబ్లం అంటూ వచ్చిందనుకో, ఖచ్చితంగా దానికి సొల్యూషన్ ఉంటుందండి. ఆ సొల్యూషన్ కోసం వెతికి టైం వేస్ట్ చేసుకుంటే ఓకే, కానీ అది టైం వేస్ట్ కూడా కాదు. కానీ మనం అనుకుంటే కనుక అది ఆ విధంగా అయితే టైం స్పెండ్ చేయవచ్చు. కానీ బాధపడుతూ కూర్చుని టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇంకా మన కిడ్కి మనం స్పెండ్ చేసే టైంలో కొంచెం కొన్ని అవర్స్ అవనివ్వండి, కొన్ని డేస్ అవనివ్వండి, తగ్గిపోతున్నాయని అర్థం చేసుకోండి. ప్రతి దానికి సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుందండి. మీరైతే అసలు ఏం చేయాలి, ఎవరికైనా భయం ఉంటుందండి ఏం చేయాలో తెలియనప్పుడు.
భయం ఉంటుంది. నార్మల్ ఏంటంటే బయట సిచ్యువేషన్స్ చూస్తున్నాం కదా, ఒక థెరపీకి వెళ్తున్నామంటే వేలల్లో ఉంటున్నాయి, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి అసెస్మెంట్ చేస్తున్నామంటే వేలల్లో ఉంటున్నాయి. కానీ వాళ్ళు కూడా ఎవ్వరు కూడా చెప్పలేమండి ఇది నార్మల్ ఎన్ని రోజులకు అవుతుంది ఏంటి అనేది ఏమీ చెప్పలేము కాబట్టి ఆ భయం ఉంటుంది. కొంతమంది అయితే అసలు ఫస్ట్ ఫస్ట్ తెలిసిన వాళ్ళైతే యాక్సెప్ట్ చేయడానికే చాలా టైం తీసుకుంటున్నారు. సో యాక్సెప్ట్ చేయాలంటే చాలామందికి చాలా టైం పడుతుందండి, నేను కాదనట్లేదు, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయక తప్పదు. కానీ ఏం చేయాలి ఏంటి తెలుసుకున్నామంటే మనం ఏమీ భయపడాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ కిడ్ పొజిషన్ ఎలా ఉందో తెలుసుకోండి. అంటే special special sorry first first తెలిసిన వాళ్ళకి ఫ్రెషర్ కోసం చెప్తున్నాను నేను. అసలు ప్రాబ్లం ఏమున్నాయి ప్రతి దాంట్లో, కొన్ని అసెస్మెంట్లు ఏం చేస్తారనేది మనం తెలుసుకోవాలి ఫస్ట్. మనకు అవి కూడా యూట్యూబ్లో అవైలబుల్ ఉన్నాయి, చాలామంది పెట్టారు అసెస్మెంట్లో ఏం చేస్తారు ఏంటి అనేది, అవి తెలుసుకోండి. వాటి నుంచి మనం మన కిడ్స్ గురించి ఆ క్వశ్చన్స్ ఏంటనేది తెలిస్తే కనుక మన కిడ్ ఏ పొజిషన్లో ఉన్నాడు అనేది మనకు తెలుస్తుంది. అప్పుడు ఏం చేయాలి ఏంటి అని తెలుసుకోండి. కానీ ఇంకా ప్రతి దానికి ఒకటే సొల్యూషన్ కాదండి, మనకి ఎవరో సాయం చేస్తారని మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఏం అవసరం అండి? ఇంట్లో ఉన్న వాళ్ళకే అవసరం లేదు, స్కూల్లో టీచర్కి అవసరం లేదు, బయట థెరపిస్ట్కి అవసరం లేదు. ఎవరికైనా ఒక half an hour one hour అంతే. వాళ్ళకి ఏం అవసరం? వాళ్ళ జీతం కోసం చేసేవాళ్ళు, వాళ్ళకి అవసరం ఏముంది? పది మంది పిల్లలతో నేను వాళ్ళనేం తప్పు పెట్టట్లేదండి, మామూలుగా మీకు చెప్పాలనుకుంటున్నాను. డబ్బులు ఇస్తున్నాం కదా మేడం, వాళ్ళకి ఎందుకు అవసరం లేదు అని అడగొద్దు. వాళ్ళకి అవసరం ఏంటి? మేము టీచ్ చేస్తున్నాం, మేము థెరపీ ఇస్తున్నాం, వన్ అవర్ అంతే, తర్వాత నీ పని చేసుకోను. స్కూల్ కిడ్కి వెళ్తున్నాడు, అలాగ ప్రతి కిడ్కి హండ్రెడ్ మార్క్స్ తెప్పించేయాలని ఏ టీచర్ అనుకోలేదు, అనుకోరు. తెచ్చుకోవాలి అనేది స్టూడెంట్కి ఉండాలి, అంతేగాని టీచర్కి ఏం అవసరం అండి? తను చెప్పాల్సింది లెసను, ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది అనేది చేస్తారు వాళ్ళు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మనం మన కిడ్స్ అడగాలి, వాళ్ళు క్లారిటీ ఇస్తారనమాట. అంతేగాని ఒక కిడ్లో క్వశ్చన్ చేయటం రానప్పుడు ఆ క్వశ్చన్ చేయటం నేర్పించాలని ఒక టీచర్కి ఏం అవసరం అండి? ఒక ట్యూషన్కి పంపిస్తున్నాము, టూ అవర్స్ కూర్చోబెట్టుకుంటారు. ఎందుకంటే మనం టూ అవర్స్కి ఇంత మనీ అని స్పెండ్ చేస్తున్నాం, మనం ఇస్తున్నాం. సో టూ అవర్స్లో నీ కిడ్కి రా చెప్తారు, కానీ నేర్చుకోవడం నేర్చుకోకపోవడం అనేది మన కిడ్స్ మీద ఆధారపడి ఉంటుందండి. వాళ్ళని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బ్లేమ్ చేస్తున్న కొద్దీ మనకేంటంటే తగ్గిపోతుంది, మనకున్న అంటే ఏమంటారు, మనకున్న ధైర్యం తగ్గిపోతుంది. సో మనం ఏంటి, మనం నిన్న మొన్నటి వరకు పిల్లలు పర్వాలేదులే స్కూల్లో చెప్తారులే, ఇంకా థెరపీకి పంపిస్తున్నాం కదా చెప్తారులే అని అనుకుంటాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక రోజు ఏదో ఒక బిహేవియర్ ఇష్యూస్ చెప్తూ ఉంటారు. ఎవరినో పిల్లల్ని కొట్టారు, తిట్టారు అన్ని స్కూల్లోనో, లేకపోతే ఒక థెరపిస్ట్ వచ్చి మీ పిల్లలు ఈ విధంగా ఫాలో అవ్వట్లేదని చెప్తున్నప్పుడు లో అయిపోతూ ఉంటాం. అసలు మామూలుగానే మనకి తెలుసు కదా మన కిడ్ పొజిషనే అన్నప్పుడు వాళ్ళు వచ్చి ప్రాబ్లం చెప్తున్నప్పుడు మనం ఎందుకు లో అవ్వాలి చెప్పండి?
దాని మీద వర్కౌట్ మనమే చేయాలి. ఒక కిడ్ ఒక పక్కన కిడ్ని కొట్టాడు, ఒక స్పెషల్ కిడ్ నార్మల్ కిడ్ని కొట్టాడు అంటే ఎందుకు కొట్టాడు? సో దాని మీద వర్కౌట్ చేసి మనం దానికి తగ్గట్టుగా మన కిడ్ని మనం మార్చుకోవాలి. కానీ వేరే వాళ్ళని టీచర్ ఏం చేస్తుంది, ఆయమ్మ ఏం చేస్తుంది, కొట్టకుండా చూసుకోవచ్చు కదా, ఇట్లా బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి అనవసరం. వాళ్ళ చేతిలో forty thirty to forty members ఉంటారు. ఒక్కొక్క కిడ్కి ఒక్కొక్క సపరేట్గా టైం ఏం స్పెండ్ చేయరు వాళ్ళు. మనం ఫీజు పే చేస్తున్నాం, చాలామంది ఏంటంటే మనం పే చేస్తున్నప్పుడు ఎందుకు చూడరు అనేది క్వశ్చన్ చేస్తున్నారు. అందుకని చెప్తున్నాను, అవసరం లేదు. థర్టీ నైన్ కిడ్స్ని ఎలా చూస్తున్నారో మన కిడ్ ఫార్టీ ఎయిత్ అనుకుంటే ఆ ఫార్టీ ఎయిత్ కిడ్ని కూడా వాళ్ళనే ట్రీట్ చేస్తారు. వాళ్ళకి స్పెషల్గా ట్రీట్ చేయాల్సిన అవసరమే లేదు. మన కిడ్ని మనమే చూసుకోవాలి. దేంట్లో ఉన్నారో చూసుకుని దాని ప్రకారం మనం వెళ్తూ ఉండాలి. కానీ వాళ్ళు ఎందుకు మనం ఇప్పుడు మనం యాక్సెప్ట్ చేస్తున్నాం, మన కిడ్ని కొట్టకూడదు, తిట్టకూడదు, వాడికి నార్మల్గానే చెప్పాలి, నో అంటే ఒప్పుకోరు, పాజిటివ్గానే వెళ్ళాలి, నెగిటివ్గా వెళ్ళకూడదు అని మనం అనుకుంటున్నాం. కానీ ఒక టీచర్కి ఏం అవసరం అండి? అవసరం లేదు కదా. సో అవన్నీ మనం యాక్సెప్ట్ చేసిన రోజు మన కిడ్కి మనకి ఏం కావాలి, ఎలా నేర్పించాలి, ఏంటి, ఇవన్నీ తెలుసుకుని మనం నార్మల్గా వెళ్ళిపోతూ ఉన్నామ ఉంటామన్నమాట. ఆ విధంగా చూడండి, ఎవ్వరు ఇంట్లో ఉంటారు, రిలే మన ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు మన కిడ్ ఫ్యూచర్ మన ఒక తల్లిదండ్రికి అవసరం, కానీ ఇంట్లో ఉండే వాళ్ళందరికీ అవసరం లేదు. సో మనమే చూసుకోవాలి, వాళ్ళని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. సపోర్ట్ చేస్తే ఓకే, మనకి ఇంకా టైం సేవ్ అవుతుంది, కొన్ని ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ఇంటిలో పనులు తగ్గుతాయి, పిల్లల మీద కా కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. అన్నిటికంటే కూడా మనకు సపోర్ట్ ఉంటుంది. ఆ సపోర్ట్తో మనం చాలా ముందుకు వెళ్ళొచ్చు. కానీ వాళ్ళకి అంత నేర్చుకునే అంత ఉండదండి. ఎవరినో ఏదో అనేయాలని కాదు, ఉన్నది చెప్తున్నాను. ఏదైనా నేను ఎక్స్పీరియన్స్ చేసి వచ్చిందో చెప్తాను కాబట్టి ఉన్నది చెప్తున్నాను. ఎవరో మీద మనం పెట్టుకునే అవసరం లేదు. మనకు మన కోసం ఎంతోమంది వర్కింగ్ ఉన్నారు. నేను వర్కింగ్, సింగిల్ పేరెంట్, నేను ఒకరు, ఇంకా ఇంట్లో సపోర్ట్ ఎవరిది లేదు, లేకపోతే థెరపీస్కి మేము స్పెండ్ చేయలేకపోతున్నాం, మా కిడ్ని స్కూల్లో జాయిన్ చేసుకోవట్లేదు, ఇట్లా ఎన్నో అన్నమాట. ఒకటి చెప్పండి, నాకు చెప్తున్నారు కదా, నేను వింటున్నాను, కానీ అందరూ మనలాగా వినాలని ఏమీ లేదు కదండి. వాళ్ళకి ఏం అవసరం? నాకంటే ఏంటంటే ఒక కిడ్ని ఏ విధంగా సఫర్ అవుతారు, ఒక పేరెంట్ ఎలా సఫర్ అవుతారు, బయట ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేస్తున్నారు. ఏంటంటే చెరీ సీనియర్ ట్వెల్వ్ ఇయర్స్ కాబట్టి నేను అన్నీ ఫేస్ చేసి వచ్చాను కాబట్టి అర్థం చేసుకోగలను. కానీ వాళ్ళకి తెలియని కూడా తెలియదు నిజం చెప్పాలంటే. వాళ్ళతో ఇలా స్పెండ్ చేస్తే వాళ్ళు కూడా నార్మల్ అవుతారు, మనకి సపోర్ట్ చేస్తారు అనేది నిజం చెప్పాలంటే ఏ టీచర్కి తెలియదు. కొంతమంది ఉంటారండి, నాకు ఎందుకో ఇప్పటి వరకు కూడా అలాంటి వాళ్ళే దొరుకుతున్నారు. ఎందుకు దొరుకుతారు నాకు అర్థం కాదు. నిజంగా నేను చేసుకున్న అదృష్టం అనుకుంటాను. ఇప్పటికిప్పుడు కూడా చెర్రీకి మరాఠీలో ప్రాబ్లం ఉందని నేను వెళ్ళి ఒక టీచర్ని రిక్వెస్ట్ చేస్తే ఎందుకు సపోర్ట్ చేశారు నాకు తెలియదు మరి.
దగ్గర కూర్చోబెట్టుకుని ఇప్పటికీ ఎందుకు చెప్పాలి? అది ఒక international school, six thousand seven thousand kids ఉన్న స్కూలు. కానీ మన కిడ్ని ఎందుకు సపో సపరేట్గా చూసి నేర్పిస్తున్నారు? అది అదృష్టమే అనుకోవాలి. అది చాలామందికి దొరుకుతుంది. ఈ మధ్య నేను చాలామంది దగ్గర వింటున్నాను, నాకు మంచి థెరపిస్ట్ దొరికారనో, ఒక మంచి టీచర్ దొరికారనో చాలామంది నాతో షేర్ చేసుకుంటారు. ఇంట్లో వాళ్ళ సపోర్ట్, కొంతమంది అయితే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంది, నాకు ఇది చాలా బెటర్ అయ్యాడు అక్క అని వాళ్ళందరూ ఆడియో రూపంలో <laughs> కాల్స్ చేసి చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మంచిదే. కానీ అదే మనం చాలా యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఎక్కడ తగ్గాలో మనం తగ్గితే కనుక వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తారు. మనం వెళ్ళి అక్కడ రూల్స్ మాట్లాడామనుకోండి, మన కిడ్ని చూడాల్సిన అవసరం వాళ్ళకి లేదు. ఇప్పుడున్నారు స్కూల్కి వెళ్తాము, ఎవరో ఒకరు పిల్లల్ని కొడుతూ ఉంటారు, ఏదో ఒకటి అంటూ ఉంటారు. రీసెంట్గా జరిగింది ఏంటి, మామూలు స్కూల్లో ఎవరికైనా అంటే <laughs> వీడియో లెంది అయిపోతుంది కానీ చెప్పాలనుకుంటున్నాను. వీళ్ళు స్కూల్లో, చెర్రీ స్కూల్లో ఏంటంటే బాగా పర్ఫార్మెన్స్ వస్తే కనుక స్టిక్కర్స్ ఇస్తారు, అవి డైరీలో స్టిక్ చేస్తారనమాట, స్మైలీస్ ఇలాంటివి అన్నమాట. చెర్రీకి ఏంటి సెవెన్ సిక్స్ స్టిక్కర్స్ వచ్చాయి, కిడ్స్ అందరికీ టెన్ టెన్ స్టిక్కర్స్ వచ్చాయి. ఎందుకంటే Cherry international school first time అక్కడ అలవాటు పట్టడానికి చాలా టైం పట్టింది. చాలా చూస్తారు, బిహేవియర్స్ చూస్తారు, క్లాసులో ఇంకా ప్లే గేమ్స్లో ఎలా ఉంటారు, పక్కన పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తారు, ఇవన్నీ చూస్తారనమాట. దాని మీద స్టిక్కర్స్ ఇస్తారు. ఈ మధ్యన ఏం జరిగిందంటే బస్సులో చిచ్చి నీకు సిక్స్ సెవెన్ సెవెన్ స్టిక్కర్స్ వచ్చాయి, నాకు టెన్ వచ్చాయి, ఏంటో చూడు అని ఒక పిల్లాడు చెర్రీని ఏడిపించాడు అనమాట. వాడు పాపం ఫీల్ అయిపోతే నాకు ఎక్కువ రాలేదని చెప్పాడు, తీసి వచ్చి ఏడ్చాడు. నేను వెంటనే, అది జరిగింది బస్సులో, బస్సులో జరిగితే నేను సరే బస్సులో జరిగినప్పుడు ఆయమ్మలు చూడాలి, ఇద్దరు ఆయమ్మలు ఉంటారు బస్సులోనే, ఇద్దరు మౌసీలు ఉంటారు. వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను, ఇలా ఇలా జరిగింది మౌసి కొంచెం చూడు, నాకైతే ఏం ప్రాబ్లం లేదు, ఆ కిడ్కి ఏం ప్రాబ్లం అడుగు అని నేను చెప్పాను. ఎందుకంటే మనం ఫస్ట్ ఎక్కడ జరిగిందో వాళ్ళతో స చెప్పిన తర్వాతే ప్రిన్సిపల్ మ్యామ్ వరకు వెళ్ళాలి కదా. ఇంకా వాళ్ళంటివి ఏమైనా జరిగితే ప్రిన్సిపల్ మ్యామ్ వరకు మనం డైరెక్ట్గా వెళ్ళిపోయామనుకోండి, వీళ్ళకి మీరేం చేస్తున్నారు, ఒక్కొక్క బస్సుకు వచ్చి ఇద్దరిని పెడుతున్నాం కదా అని వాళ్ళకి క్లాస్ పీకుతారనమాట. అందుకే నేను వీళ్ళకి ఫోన్ చేసి చెప్పాను. ఎవరైనా సరే ప్రిన్సిపల్ మ్యామ్ దగ్గరికి వెళ్ళిపోతారు డైరెక్ట్గా. నేను వీళ్ళు చెప్తే మేడం మేడం మేము చూసుకుంటాం, మీరేం భయపడొద్దని ఆమె ఆ పిల్లాడితో వాళ్ళ పేరెంట్స్తో చెప్పి మీ అబ్బాయి ఇలా చేశారంటే వాళ్ళు చాలా బాధపడ్డారు అది ఇది అని చెప్తే, ఆ పిల్లాడు పేరెంట్స్ నాకు ఫోన్ చేసి మేడం ఏమనుకోవద్దు, సారీ అండి పిల్లలు కదా అట్లా అన్నమాట. సో ఏదైనా మనం చేసే బిహేవియర్ మీద ఆధారపడి ఉంటుంది. మనం తగ్గాలి కొన్ని చోట్ల తప్పదు, అనిపించుకోవాలి, అనిపించుకోక తప్పదు. అలాంటివన్నీ అనిపించుకుంటేనే మనం స్ట్రాంగ్గా అవుతాం. ఆ స్ట్రాంగ్లో మన కిడ్ని ఇంకా స్ట్రాంగ్గా చేసుకోగలుగుతాము. ఇంకా నేను అసలు చెప్పాల్సిందైతే చెప్పలేదు, వాళ్ళు ఏం పెట్టారు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇప్పటికే ట్వెల్వ్ మినిట్స్ దాటిపోయింది కదా. So thank you so much, bye bye.